Srikakulam జిల్లా మేక్ ఇన్ ఇండియాలో భాగంగా కేంద్ర ప్రభుత్వం బిఎస్ఎన్ఎల్ ను బలోపేతం చేయడానికి కొత్త టారిఫ్లతో నాణ్యమైన హెచ్డి క్వాలిటీతో అటు మొబైల్ రంగంతో పాటు ఓటీటీలో కూడా ప్రవేశించడం జరిగిందన్నారు Srikakulam GM Marrinaidu.
Make in ఇండియాలో భాగంగా కేంద్ర ప్రభుత్వం బిఎస్ఎన్ఎల్ను బలోపేతం చేయడానికి కొత్త టారిఫ్లతో నాణ్యమైన హెచ్డి క్వాలిటీతో అటు మొబైల్ రంగంతో పాటు ఓటీటీలో కూడా ప్రవేశించడం జరిగిందన్నారు Srikakulam GMMarriNaidu. తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ కేవలం 400 రూపాయలకే ట్రిపుల్ ప్లే సర్వీసులు ఇస్తున్నామని, అందులో హై స్పీడ్ ఇంటర్నెట్, 400 పైగా టీవీ ఛానళ్లు, 9 ఓటీటీలు ఉంటాయన్నారు. ఈ పథకంలో పెయిడ్ ఛానళ్లు హెచ్డి క్వాలిటీతో ఇవ్వడం జరుగుతుందన్నారు. అలాగే Srikakulam రూరల్లో కూడా పలు టవర్లు వేయడం జరుగుతుందని, క్వాలిటీగా 4G సేవలు అందించనున్నామన్నారు. వ్యాపారస్తులకు అండగా అందుబాటు ధరల్లో ఇంటర్నెట్ వంటి సదుపాయాలు ఇవ్వడం జరుగుతుందన్నారు. రూపాయికే బిఎస్ఎన్ఎల్ సిమ్ అందించనున్నామన్నారు.
సో స్టార్ట్ చేద్దామా? సో ముఖ్యంగా ఫస్ట్ ముందుగా మా బిఎస్ఎన్ఎల్ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి, సో ఈరోజు ఈ సమావేశం ఎందుకు ఏర్పాటు చేశామంటే, మనము గత సంవత్సరంగా మన బిఎస్ఎన్ఎల్ జరిగిన డెవలప్మెంట్స్ ఏంటి, అట్ the same time మనం ఇప్పుడు కస్టమర్స్ కోసం ఏమేమి సర్వీసులు అందిస్తున్నామో తెలియజేయడం కోసం మీ అందరినీ పిలవడం జరిగింది.
అస్సలు సిగ్నల్ ఉండదండి, ఇంట్లో మాట్లాడడానికి అవ్వదు. నెక్స్ట్ ఉండు అవుతుంది.
పక్కన పెట్టి
అలాగే ఈ 4G కానీ ఏది కానీ.
అక్కడ శంకర్ కొన్ని చిన్న చిన్న ప్యాచెస్ వేయడం అది జరుగుతుందన్నమాట. సో అది ఇంకా అప్గ్రేడేషన్ ఉంది. అది ప్లస్ మనకి ఇచ్చిన స్పెక్ట్రమ్ ఏంటి అంటే, బిఎస్ఎన్ఎల్కి గవర్నమెంట్ అలాట్ చేసిన స్పెక్ట్రమ్ 700 MHz band అని ఒక స్పెక్ట్రమ్ ఉంది. దాంట్లో మనకి అంటే 4G services launch చేసింది ఏంటంటే లాస్ట్ 1 ఇయర్లో మీ అందరికీ తెలుసు, గత 6 నెలల నుంచి మనము బిఎస్ఎన్ఎల్ Srikakulam జిల్లాలో 4G సర్వీసెస్ని ఇస్తున్నాము మనము. సో అందులో భాగంగా ఆ ప్రాజెక్ట్లో మనకు Srikakulam లో ఉన్న 228 టవర్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ 4G కింద అప్గ్రేడేషన్ చేసాము. 4G upgradation జరిగింది. At the same time 4G saturation project అని ఒకటి ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి మనకి బిఎస్ఎన్ఎల్ ఇంప్లిమెంట్ చేస్తుంది. దాంట్లో ఎక్కడైతే అన్కవర్డ్ విలేజెస్ ఉన్నాయో Srikakulam జిల్లాలో, ఎక్కడైతే ఇప్పుడు దాకా ఏ టీఎస్పీ అంటే జియో కానీ ఎయిర్టెల్ కానీ సిగ్నల్ లేని చోట, కొండలు మనకి పాతపట్నం ఏరియా కానీ సీతంపేట ఏరియా కానీ అలాంటి చోట్ల మనం ఒక 55 టవర్లు కొత్తవి పెట్టి అక్కడ జనాలకి మనము అక్కడున్న PVTG villages అంటాం అనమాట, పర్టికులర్లీ వర్నేరబుల్ ట్రైబల్ గ్రూప్స్ అని చెప్పేసి అక్కడ ఇప్పుడు దాకా ఎవరు వెళ్ళని చోట్లకి మనం బిఎస్ఎన్ఎల్ వెళ్ళి అక్కడ సర్వీసెస్ ఇస్తున్నాం, 4G services అందజేస్తున్నాం అనమాట. అది కూడా ఇప్పుడు చాలా చక్కగా అక్కడ ప్రజలందరూ ఆ సర్వీసెస్ని యూజ్ చేసుకుంటున్నారు. మనకి చూసుకుంటే మనకి బిఎస్ఎన్ఎల్ ముఖ్యంగా మనం FTTH అంటే మేజర్ సర్వీసెస్ ఏమి ఇస్తున్నాము అంటే 4G mobile services ఇస్తున్నాము, FTTH అంటాం, fibre to the home broadband services అదొకటి, ఎంటర్ప్రైజ్ కస్టమర్స్కి కార్పొరేట్ కస్టమర్స్కి ఇచ్చే సేవలు అందిస్తాను. దాంట్లో అంటే మనం కంపేర్ చేసుకుంటే అదర్ ప్రైవేట్ ఆపరేటర్స్తో మన చాలా రీజనబుల్ టారిఫ్స్ అన్నమాట ఇవన్నీ. అట్ the same time మన కస్టమర్ సర్వీస్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ముఖ్యంగా ఈ నెల మనము ఆగస్టులో ఫ్రీడమ్ ఆఫర్ కింద 1 రూపీకే ప్రతి ఒక్కరికి మనము కస్టమర్స్ అందరికీ రూపాయికే సిమ్ ఇద్దామని చెప్పేసి మనకి ఈ ఆఫర్ తీసుకొని వచ్చి 1 రూపీకి మీకు 1 month unlimited voice calls, at the same time 2 GB per day data, 100 SMS per day కింద ఒక 1 రూపీ ఆఫర్ తీసుకొని వచ్చారు. ఇది ఇప్పటికే చాలామంది కస్టమర్స్ మనకి బిఎస్ఎన్ఎల్లోకి ఆన్బోర్డ్ అయ్యారు, దీంట్లో తీసుకోవడం జరిగింది. సో మీ ద్వారా ఇంకా ప్రజలందరికీ తెలియజేసి ఈ ఆఫర్ అవైల్ చేసుకుంటారని కోరుకుంటున్నాము. అదే కాకుండా మనకి టీవీ రంగంలో, మనకి FTTH రంగంలో మనం IFTV కూడా ఇస్తున్నాం. అంటే టీవీ ఛానల్స్ వచ్చే విధంగా కొత్తగా 400 రూపాయలకే మనము TV channels triple play services అంటాం. Unlimited voice calls, at the same time FTTH and మనము టీవీ ఇస్తున్నాం. కేబుల్ మనకి ఏదైతే ఛానల్స్ వస్తున్నాయో అవన్నీ 400 రూపాయలకే ఇస్తున్నాం అన్నమాట. ఈ 400 రూపాయల ప్యాకేజ్లో మనకు more than 400 free to air channels, at the same time 44 paid channels and 9 ఓటీటీలు కూడా దీంట్లో ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇది ఒక చాలా మంచి ఆఫర్. మనం ఇప్పటికే లోకల్ చాలామంది ఆపరేటర్స్ని, పార్ట్నర్స్ని ఆన్బోర్డ్ చేయడానికి మొన్నే లోకల్ కేబుల్ ఆపరేటర్స్ని కూడా సమావేశం పెట్టామన్నమాట. అందరూ రెడీగా ఉన్నారు దీంట్లో రావడానికి. ఇంకా ఎంటర్ప్రైజ్ బిజినెస్లో చూసుకుంటే మనం ఇచ్చే services internet lease line services అని చెప్పేసి ఇస్తున్నాము. At the same time SIP అని వాయిస్ సర్వీసెస్ ఇస్తున్నాం. ఇవన్నీ కూడా అంటే మిగతా ఆపరేటర్స్తో కంపేర్ చేసుకుంటే we are giving the best tariffs and best service అనమాట. సో ఇందులో భాగంగా నేను చెప్పేది ఏంటి అంటే ఇంకా మనము ఇంకా కొత్త టవర్స్ కూడా పెడుతున్నాం. Srikakulam జిల్లాలో గత 5 సంవత్సరాలు ఎక్కడా కొత్త టవర్స్ పెట్టలేదన్నమాట మనము. ఇప్పుడు మనము ఈ రీసెంట్గా మనకి ఇంకో కొత్తగా 60 టవర్లకి అప్రూవల్స్ వచ్చాయి Srikakulam జిల్లాలో. ఆ 60 టవర్లు కూడా మనము అప్గ్రేడేషన్ చేయబోతున్నాము 4G services తీసుకురావడానికి. ఇంకా మనము కొత్తగా కేటగిరీ 5 అండ్ కేటగిరీ 6 అని ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి కొత్త ప్రాజెక్ట్ వచ్చింది. మనం ఇంకొక 80 విలేజెస్ సార్, 80 గ్రామాల వరకు ఐడెంటిఫై చేశాం. ఒక అంటే మేజర్గా ఇక్కడే పాతపట్నం ఏరియా, మెలియాపుట్టి మండలం కానీ, సీతంపేట మండలం కానీ అలాంటి చోట్ల మనం ఇప్పుడు డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారితో at the same time local MRO ఆఫీసెస్తో coordinate చేసి గవర్నమెంట్ ల్యాండ్స్ తీసుకొని అక్కడ కొత్తగా టవర్స్ నిర్మించడానికి మనము పెద్దగా అంటే నెక్స్ట్ 6 నెలల్లో ఇంకొక 80 టవర్స్ వరకు మనం అన్కవర్డ్ విలేజెస్లో తీసుకురావడానికి చేస్తున్నాం అనమాట. సో బిఎస్ఎన్ఎల్ డెవలప్మెంట్స్ అన్నీ చాలా అంటే మీరు మొన్నే న్యూస్లో కూడా చూసే ఉంటారు. గవర్నమెంట్ ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి కానీ, మినిస్ట్రీ ఆఫ్ కమ్యూనికేషన్స్ కానీ మనకి చాలా బడ్జెట్ కానీ, at the same time spectrum కానీ ఇవన్నీ సపోర్ట్ చేస్తున్నారు. దాంట్లో భాగంగా ఇది ఏంటి అంటే మన ఇప్పుడు అంటే మనం కంపేర్ చేస్తే 4G services ఎందుకు బిఎస్ఎన్ఎల్ లేట్ అయింది అని చెప్పి అడగచ్చు.
మనం ఎప్పటి నుంచో డిస్కస్, సో ఆత్మనిర్భర్ భారత్ కింద మన Prime Minister self reliant India అని చెప్పేసి, అంటే అదర్ కంట్రీస్ మీద డిపెండ్ అవ్వకుండా మన ఇండియాని why should India should not develop telecom services అని చెప్పేసి అదొక ప్రెస్టీజియస్ ప్రాజెక్ట్ కింద తీసుకొని BSNL at the same time మనకి తేజాస్, టీసీఎస్ వాళ్ళ తేజాస్ ఉంది, అండ్ ఐటీఐ, వీళ్ళందరూ కన్సోర్షియంగా ఏర్పడి మనకి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ వింగ్ లాగా ఏర్పడి మనకి 4G ఎక్కడ అంటే ఇప్పుడు దాకా చూసుకుంటే మనకి వచ్చే ఎక్విప్మెంట్ అంతా చైనా నుంచి కానీ లేకపోతే యూరోప్ నుంచి కానీ, ఆర్ యూరోప్లో ఎరిక్సన్ అని, నోకియా అని, లేకపోతే శాంసంగ్ కొరియా నుంచి ఆ ఎక్విప్మెంట్ ప్రపంచంలో ఎక్కడ చూసుకున్నా మనకి వాళ్ళే ఇస్తున్నారు. కానీ మనం ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ ఇస్తున్న 4G services ఏంటి అంటే మేక్ ఇన్ ఇండియా, ఇండియాలోనే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చేసి ఇండియాలోనే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి సో ఇండియన్ వెండర్స్ తోటి మొత్తం ఈ ప్రాజెక్ట్ అంతా రోల్ అవుట్ చేసాం. పాన్ ఇండియా బేసిస్ మీద గత మీకు 6 నెలల్లో చూసుకుంటే 1,00,000 టవర్లు 4G upgradation చేసామన్నమాట. అట్ the same time ఇలాగ ఇందాక మన 4G saturation project అనుకున్నాం, అన్కవర్డ్ విలేజెస్ మనం 30,000 టవర్స్ పైనే పెట్టాం. అంటే కొండ ప్రాంతాల్లో ఎవరు వెళ్ళని చోట్లకి వెళ్ళి బిఎస్ఎన్ఎల్ ప్రజలకి సర్వీసెస్ ఇవ్వాలి. అట్ the same time అందరూ ప్రజలు డిజిటల్ సర్వీసెస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ ఉపయోగించుకోవాలి అని చెప్పేసి సో ఈ ప్రాజెక్ట్స్ అన్ని, ఈ డెవలప్మెంట్స్ అన్ని చేస్తున్నాము. సో మీ ద్వారా ఇవన్నీ మన Srikakulam జిల్లాలో ప్రజలందరికీ తెలియజేస్తారని, అట్ the same time అందరినీ బిఎస్ఎన్ఎల్ సర్వీసెస్ యూజ్ చేసుకోవడానికి ప్రమోట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.